చాలా ఇంపార్టెంట్. రక్తముతోనే దేవునికి మనకు అడ్డముగా ఉన్న పాపము కడిగి వేయబడుతుంది. కడిగి వేయబడి అలాగే పాపికి రక్షణ, ప్రాణం అంటే ఆ రక్తం ద్వారా పాపం కడిగి వేయబడుతుంది. ఆ రక్తం ద్వారా పాపికి ప్రాణం పోయబడుతుంది. అందుకే దేవుడు ఏం చేశాడు? రక్తాన్ని. అందుకే బైబిల్లో బలి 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 గురించి మనము చూస్తాం. సో అంటే నేను చెప్పాను కదా, ఈ రక్తం ఏం చేస్తుంది అంటే దేవునికి మనకు మధ్యలో ఉన్న ఏం చేస్తుంది? పాపాన్ని తొలగించి ఏం చేస్తుంది అంటే పాపికి అలాగే పాపికి మనకున్న బంధాన్ని మరలా ఒకటి చేస్తుంది. అందుకే ఆ మాటను ఏమంటారంటే అటోన్మెంట్ అంటారు ఇంగ్లీష్లో. డే ఆఫ్ అటోన్మెంట్ అని చెప్పాను కదా. అటోన్మెంట్ అనే మాట మూడు ఇంగ్లీష్ పదాల నుంచి వచ్చింది. దాని అర్థం, ఇంగ్లీష్ పదం అంటే at one ment. At one ment అనే అర్థం ఏంటంటే తెగిపోయిన బంధము, తెగిపోయిన బంధము మరలా ఒకటి. At one ment, at one with God. అందుకే అటోన్మెంట్, ప్రాయశ్చిత్తం అంటే అదే, అంటే పాపాన్ని కడిగి వేయడం. అందుకే దేవుడు ఏం చేశాడంటే ఆ రక్తము ద్వారా మన పాపాలు కడిగి వేయబడ్డాయి. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నానంటే చూడండి, ఇజ్రాయెల్ అంటే నేను చెప్పాను కదా, ఇజ్రాయేల్ ప్రజలకు సంవత్సరంలో అతి పరిశుద్ధ దినము ఏమిటి అని అంటే చెప్పండి, ఏంటది? ప్రాయశ్చిత్తార్థ దినము. ఎందుకు ఆ దినం చాలా ప్రాముఖ్యం అంటే ఆ దినము రోజు దేవుడు ఏం చేస్తాడంటే సమస్త ఇజ్రాయేలు ప్రజల పాపాలను కడిగే దినం ఆ రోజు. ఒకసారి మీరు ఒకవేళ మీరు లేవియ కాండం 16వ అధ్యాయం 34వ వచనం తీయండి. లేవియ కాండం 16వ అధ్యాయం 36వ వచనం. లేవియ కాండం 16వ అధ్యాయం 36వ వచనం, 34వ వచనం ఒక్కసారి చూడండి అందరూ ఒకసారి. లేవియ కాండం 16వ అధ్యాయం 34వ వచనం. దేవుడు ఏమంటాడో చూడండి. సంవత్సరమునకు ఒక్కసారి ఇజ్రాయేలీలు సమస్త పాపముల బట్టి వారి నిమిత్తము ప్రాయశ్చిత్తము చేయుటకు. చాలు. ఇక్కడ దేవుడు ఏమంటున్నాడంటే, దేవుడు ఇచ్చిన కట్టడ ఆజ్ఞ ఏంటంటే, సంవత్సరం అంటే సంవత్సరంలో ఒక్కసారి నేను ఇజ్రాయేల్ ప్రజల అందరి పాపాన్ని నేను కడిగేస్తాను అంటాడు. ఏ రోజు అంటే ఆ రోజు, ఏ రోజు? The day of atonement, ప్రాయశ్చిత్తము రోజు అంట. దేవుడు ఏం చేస్తాడంటే సమస్త ప్రజల పాపాలను అందరిని, ఇజ్రాయేల్ పాపాలు అందరినీ కడిగి వేస్తాడంట. మళ్ళీ ఆ పాపాలు ఎలా కడిగి వేస్తాడు అని అంటే ఒక్కసారి మనం చూద్దాం. అసలుకి ఆ రోజు ఏం జరుగుతుందో చూద్దాం. అసలు ఆ రోజు ఏమవుతుందంటే, ఆ ప్రధాన యాజకుడు ఏం చేస్తాడంటే రెండు గొర్రె పిల్లలను రెండు గొర్రె పిల్లలను ప్రత్యక్ష గుడారానికి తీసుకొని వస్తాడు. ప్రత్యక్ష గుడారానికి తీసుకొచ్చి చూడండి, అంతా గమనించండి. రెండు గొర్రె పిల్లలను తీసుకొచ్చిన తర్వాత యాజకుడు ఏం చేస్తాడంటే అందులో ఒక్క గొర్రెను ప్రత్యక్ష గుడారానికి లోపలికి తీసుకువెళ్ళి ఆ గొర్రె మీద ఏం చేస్తాడంటే తన చేతులు పెడతాడు. చేతులు పెట్టి ఏం చేస్తాడంటే ఇజ్రాయేలు పాపములంతా కూడా ఈ గొర్రె మీద మోపబడుతున్నాయని చెప్పేసి ఆ ప్రత్యక్ష గుడారంలో ఆ మొదటి గొర్రెను సంహరిస్తాడు. సంహరించిన తర్వాత ఆ రక్తాన్ని తీసుకుని వెళ్ళి ఆ లోపల ఉన్న అతి పరిశుద్ధ స్థలములో 7 సార్లు కుమ్మరిస్తాడు. అర్థమవుతుందా మీకు చెప్పింది నేను? కొంచెం మీకు అర్థమవుతుందో లేదో సరే మళ్ళీ వస్తే చెప్తాను. అయితే ఆ రోజు ప్రధాన యాజకుడు చేసే పని ఏంటంటే మొదటి గొర్రెను ఏం చేస్తాడు? అతి పరిశుద్ధ స్థలంలోనికి దాని రక్తాన్ని చిందిస్తాడు. అలాగే మిగిలిన ఒక గొర్రెను ఆ యాజకుడు ఏం చేస్తాడంటే మరలా ఆ గొర్రె తల మీద ఇజ్రాయేల్ పాపాలన్నీ వేసిన తర్వాత ఆ గొర్రెని ఏం చేస్తాడంటే ఏం చేస్తాడు అని అంటే ఎడారిలోకి ఇట్లా అంటే ఏమంటారు ఆ ఎడారిలోకి దాన్ని వదిలేస్తాడు. అట్లా వదిలేసినప్పుడు అంటే ఆ రెండింటికి సాదృశ్యం ఏంటంటే, రక్తం చిందించబడిన ద్వారా నిర్దోషమైన గొర్రె పిల్ల రక్తము చిందింపబడిన వారి ద్వారా ఆ రోజు ఇజ్రాయేలు ప్రతి పాపాలు అన్నీ కూడా కడగబడ్డాయి. ఒకటి. ఇంకొకటి ఏం జరిగిందంటే, అంటే ఇంకోటి ఏమి జరిగిందంటే ఇంకొక గొర్రె పిల్ల అలా దూరముగా ఇజ్రాయేలు ప్రజల పాపాలను మోసుకొని దూరముగా వెళ్ళిపోయి అక్కడికి అంటే అలా ఆ గొర్రె దూరంగా వెళ్ళి అరణ్యంలో యాజకుడు ఏం చేస్తాడంటే ఇజ్రాయేల్ దేశానికి దూరంగా తీసుకుపోయి ఆ ఒక్క గొర్రె పిల్లను చంపేస్తారు అక్కడనే. అలా జరగడం ద్వారా ఏమవుతుంది అని అంటే ఆ రోజు పాపము పరిహరింపబడుతుంది. ఆ రోజు ఇశ్రాయేలులో సమస్త పాపము అంతా కూడా ఆ మేక, ఆ గొర్రె పిల్ల, నిర్దోషమైన గొర్రె పిల్ల రక్తము ద్వారా వాళ్ళ పాపం ఏమైపోతుందంటే కప్పివేయబడుతుంది. ఏమవుతుంది చెప్పండి? అట్లయితే నేను ఒక్కటి చూడండి, నేను ఇంతవరకు నేను చెప్తున్న మాట ఏంటంటే ఆ గొర్రె పిల్లల రక్తము ద్వారా కప్పివేయబడుతుంది కానీ కడగవేయబడదు. ఇది గుర్తుపెట్టుకోండి. పాత నిబంధనలు అన్ని బలుల ద్వారా, అన్ని రక్త బలుల ద్వారా పాపము కప్పివేయబడ్డది. అంటే మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ దెబ్బ తాకింది అనుకోండి, నాకు ఇక్కడ దెబ్బ తాకితే ఏం చేస్తాం మనము? ఆ దెబ్బ బయటికి ఆ దెబ్బ బయటికి కనిపించకుండా మనం ఏం చేస్తాము? ఒక బ్యాండేజ్ చేస్తాం. అట్లయితే మా చెల్లెలు ఒక ఆమె ఉంది. ఆమెకు అన్నీ కూడా ఏమంటారు, పింపుల్స్, కురుపులు. ఆమె ఏం చేస్తుందంటే ఆ పింపుల్స్ బయటికి కనిపించదని మొత్తం పౌడర్ అంతా సున్నం కొట్టినట్టు కొడుతుంది. మొత్తం అసలు ఆ పింపుల్స్ మనకు ఐడియా, ఆ మొత్తం తెల్లగా, అసలు మొత్తం తెల్లగా, ముఖంలో అసలు ఇంత, అరే ఇంత తెల్లగా ఉందా అనుకుంటాం. ఒక్కసారి ముఖం కడిగిర్రు అనుకో, అయిపోయి మళ్ళా ఏమంటారు, లోపల అంటే నేను ఎందుకు చెప్తున్నా అంటే పాత నిబంధనలో బలుల ద్వారా పాపము కడిగివేయబడలేదు, జస్ట్ కప్పివేయబడ్డది. అదే జరిగింది. ఏమైంది? పాత అంటే ఎందుకు అంటే ఆ మాట నేనంటలేను. ఆ మాట మీరు గమనిస్తే హిబ్రూ రాసిన పత్రికలో, అంటే హిబ్రూ రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో లేఖనములు ఏమని సెలవిస్తున్నాయంటే, ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము ద్వారా పాపములు తీసివేయుట అసాధ్యము. హల్లెలూయా. అంటే దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, పాత నిబంధనలో మేకల రక్తము ద్వారా, ఎడ్ల రక్తము ద్వారా పాపము కడిగి వేయబడదు. ఏమైతుందంటే జస్ట్ పాపము కప్పివేయబడుతుంది. అందుకే యేసు ప్రభు ఈ లోకానికి అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నాను అంటే ఒక పాయింట్, నా పాయింట్ ఏంటంటే, what is my point ఏంటంటే, 2000 సంవత్సరాల క్రితం యేసయ్య చనిపోయిన రోజు, అర్థమవుతుందా? When Jesus died, యేసయ్య చనిపోయిన రోజు ప్రపంచమంతటికి కూడా ప్రాయశ్చిత దినము జరగబడింది. The Day of Atonement ప్రపంచమంతటికి జరిగింది ఆ రోజు. ఎలాగైతే ఇజ్రాయేల్ ప్రజలకి సంవత్సరానికి ఒక్కసారి అందరి పాపాలు కడగబడ్డాయో, యేసయ్య సిలువ మీద ఆ రోజు ప్రపంచమంతటికి కూడా ప్రాయశ్చిత దినము జరగబడింది. అంటే అసలు, అంటే మామూలుగా యేసు ప్రభు గొప్పతనం ఏంటంటే, ఆయనే ప్రధాన యాజకుడు, ఆయనే బలి, అంతా ఆయనే. అందుకే దేవుని వాక్యము ఏమని సెలవిస్తుందంటే, మన ప్రధాన యాజకుడు ఏం చేశాడంటే, మేకల యొక్క రక్తము కాకుండా, అలాగే మేకలు, అలాగే కోడెల రక్తము కాకుండా, తన స్వరక్తముతో అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళి మన పాపాలన్నిటిని ఏం చేశాడు ఆయన? సదాకాలము తుడిచిపెట్టాడు. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే నేను ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఆ రోజు అంటే మనము కూడా, అంటే మనము కూడా, అంటే మన పాపముల చేత మనము చచ్చిన వారమైపోయాం అందరం. కానీ యేసయ్య ఆ రోజు ఏం చేశారంటే, ఆయన అమూల్యమైన రక్తము ద్వారా మన పాపాలన్నింటినీ ఏం చేశాడు?
కొట్టివేయడం కాదు, కడిగి వేశాడు. కప్పడం కాదు, సంపూర్తిగా తీసేసి పడేశాడు. మనందరినీ పరిశుద్ధులుగా చేశాడు. హల్లెలూయా. కేవలం యేసయ్య రక్తము ద్వారా సమస్త ప్రజలకు పాపములు కప్పడం కాదు, సమస్తము కొట్టివేయబడ్డాయి, అలాగే తీసివేయబడ్డాయి. హల్లెలూయా. దేవుని స్తోత్రం. హల్లెలూయా. సరే, నేను చివరిగా మూడు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఆ మూడు మాటలు ఏంటంటే, చూడండి, యేసయ్య సిలువను చూస్తే మనకు మొట్టమొదటిగా మనకు ఏం అర్థమవుతుంది అంటే దేవుని ప్రేమ అర్థమవుతుంది. దేవుని ప్రేమ. అందుకే బైబిల్ ఒక మంచి మాట ఉంటుంది. ఏ మాట ఏమని ఉంటుందంటే, దేవుడు, అందుకే చూడండి, అందుకే బిల్లీ గ్రాహం గారు మీ అందరూ తెలుసు కదా, ఒక మాట అంటాడు, "If you want to know the love of God, look at the cross of God" అంటాడు. దేవుని ప్రేమ ఎంతదో మీకు తెలియాలంటే సిలువను చూడండి అంటాడు. ఎందుకంటే ఆ సిలువలో ఆయన ప్రేమను వెల్లడిపరిచాడు. మనమందరం మన పాపముల చేత, అపరాధముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు, శత్రువులుగా ఉన్నప్పుడు, అలాగే పాపులుగా ఉన్నప్పుడు ఆయన మనం ప్రేమించాడు. ఆయన మనం ప్రేమించాడు. హల్లెలూయా. అలాగే రెండవదిగా సిలువను చూసి మనం ఏం నేర్చుకోవాలంటే పాపము యొక్క the seriousness of sin. చూడండి, ఒక 5 సంవత్సరాల క్రితం మనందరికీ కూడా 5 సంవత్సరాల క్రితము ప్రపంచమంతా వణికించిన ఒక రోగం ఏంది? ఇప్పటికి కూడా మనం మర్చిపోం, కరోనా రోగం. ఇప్పటికి కూడా కొంతమంది మాస్కులు పెట్టుకుంటున్నారు, అది ఇంకా భయమో అది తెలియదు. సరే చూడండి, కరోనా స్టార్టింగ్ వచ్చినప్పుడు అందరినీ, అంటే చాలామంది ఉన్నత అధికారులు చెప్పిన మాట ఏంటంటే, అయ్యా మాస్కులు పెట్టుకోండి, దూరం ఉండండి అంటే ఎవడు వినలేడు. పోరే పో, అది ఏంది మా దగ్గరికి ఇన్ని రోగాలు వచ్చాయి, ఇది ఒక రోగమా అని కూడా ఎప్పుడు మాస్క్ పెట్టుకోలేడు, బయట తిరుగుతూనే ఉన్నారు. లాస్ట్కి ఏమైందో తెలుసా? లాస్ట్కి ఏమైందంటే ఒక్క రోజుకి కనీసం రోజు రోజుకి మరణాలు ఎక్కువైపోతున్నాయి. ఒక రోజు అయితే 10,000 మంది చనిపోయారు ప్రపంచవ్యాప్తంగా, 20,000 మంది చనిపోయారు. అప్పుడు అందరికీ ఏమైపోయారు, అరే కరోనా మామూలు కాదురా నాయన, అది ఏంటంటే అది మహమ్మారి అని చెప్పేసి దాన్ని అప్పుడు అర్థమైంది దాని సీరియస్నెస్. అప్పటిదాకా ఆ కరోనా ఒట్టిదే ఒట్టిదే అనుకున్నారు. ఎప్పుడైతే ప్రాణాలు గాలిలో ఏమంటారు ఎగిరిపోతుంటే ఇంట్లోకి వెళ్ళి ఎవడు దారా బయటికి అంటే కూడా ఎవరు రాలేరు. ఎందుకంటే they understood the seriousness of ఆ రోగం. అలాగే సిలువను చూస్తే మనకేమర్థమవుతుందంటే the seriousness of sin, పాపము యొక్క ఎంత ప్రమాదం పాపము. ఎందుకంటే యేసయ్య అంత గొప్ప దేవుడు చనిపోయడానికి కారణం ఎవరు? మన పాపం. దేవుని వాక్యం సెలవిస్తుంది, మన అతిక్రమములు బట్టి, మన దోషములు బట్టి ఆయన నలగగొట్టబడ్డాడు, ఆయన చనిపోయాడు.
అందుకే సీరియస్నెస్ ఆఫ్ సిన్ ఒకటి. ఇంకొకటి మన సిలువను చూస్తే మనకు అర్థమయ్యేది ఇంకోటి ఏంటంటే, చూడండి, మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి ముగిస్తాను. ఆ ఎగ్జాంపుల్ ఏంటంటే, పోయిన సంవత్సరం మన తెలంగాణలో చాలా వర్షాలు పడ్డాయి. మీ అందరు తెలుసు, హైదరాబాద్ కూడా మునిగిపోయినట్టు, బిల్డింగ్లు బిల్డింగ్లు మునిగిపోయాయి. అలాంటి సిచ్యువేషన్లో అట్లయితే మున్నేరు అని నది తెలుసా? మున్నేరు నది ఎక్కడ ఉంటుంది? ఖమ్మంలో మున్నేరు నది అనేది ఒకటి ఉంది. ఆ వర్షాల తాకిడికి ఏమైపోయిందంటే ఆ డ్యామ్ అంతా మునిగిపోయింది. ఆ డ్యామ్లో వాటర్ ఉంటుంది కదా, మొత్తం నిండిపోయి ఆ డ్యామ్ నుండి బయటికి వస్తున్నాయి వాటర్. అంటే సుమారుగా ఒక రెండంతస్తులంత ఎత్తు నీళ్ళు. ఆ నీళ్ళన్నీ ఏమైపోయినాయి అంటే రోడ్డు మీదకి, ఇళ్ళ మీదకి, ఇల్లు అన్నీ మునిగిపోతున్నాయి. అప్పుడు ఏమైందో తెలుసా? అప్పుడు ఏమైందా, చాలా మంది ఇల్లులు అందరు కొట్టుకపోతున్నారు, బండ్లు, కార్లు, A to Z. అప్పుడు ఏమైపోయిందంటే అందరు కొట్టుకపోతుంటే ఒక ఆయన, అంటే ఈయన ఏం చేసిండంటే జేసీబీ డ్రైవర్, ఆయన జేసీబీ డ్రైవర్. ఆయన ఏం చేశాడంటే నా ప్రాణాలు పోయినా సరే కనీసం ఒక 10 మంది ప్రాణాలను కాపాడాలని ఈయన ఏం చేశాడంటే ఆ వరద నీళ్ళు చాలా తీవ్రంగా వస్తుంటే ఈయన జేసీబీతోని అలా అంటే జేసీబీతోని ఆ వరద మధ్యలోకి వెళ్ళిపోయాడు. నీళ్ళు వస్తున్నాయి. అంటే ఈయన ఎందుకు వెళ్ళాడంటే అక్కడ నుంచి చాలామంది ఆ వరద ప్రవాహంకి కొట్టుకొని వస్తుంటే వారికి అడ్డంగా పెట్టాడు జేసీబీ. అలా పెట్టడం ద్వారా చాలామంది సుమారుగా 10 మంది ప్రాణాలు కాపాడబడ్డాయి. అయితే ఆ 10 మంది బయటకు వచ్చిన తర్వాత అందరూ చేసిన పని ఏందో తెలుసా? అందరూ వచ్చి ఆయన కాళ్ళ మీద పడ్డారు. కాళ్ళ మీద పడి, అయ్యా నువ్వు మనిషివి కాదు, దేవుడు. నువ్వు ఈరోజు ప్రాణభిక్ష పెట్టావు కనుక ఈరోజు నాకు నూకలు తినడానికి అట్లయితే వాళ్ళందరూ ఆ 10 మంది ఆయన కాళ్ళ మీద పడి చెప్పిన మాట ఏందో తెలుసా? నువ్వు నాకు ఈరోజు ప్రాణభిక్ష పెట్టావు, నా జీవితం అంతా నీకు రుణపడి ఉంటా. నీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే ఇగో నేనున్నా. ఎందుకు? ఆ రోజు వాళ్ళ ప్రాణాలు కాపాడాడు ఆయన. ఎందుకు ఇవన్నీ చెప్తున్నా అంటే, ఈరోజు మనం బ్రతుకుతున్నామంటే యేసే మన ప్రాణాలు కాపాడాడు. మనము ఆయన బదులుగా మనం జీవిస్తున్నాం ఈరోజు. మనమే సొంత డబ్బాలు కొట్టేది ఏం లేదు. దేవుని వాక్యం సెలవిస్తుంది, మనము మన పాపముల చేత చచ్చిన వారమై ఉన్నప్పుడు ఆయన తన ప్రేమను చూపించాడంట.
ఆయన మన కొరకు చనిపోయాడు. మనము ఆయనకు బదులుగా మనం జీవిస్తున్నాం ఈరోజు. కనుక మనం ఏం చేయాలంటే, ఈరోజు మనం ఏం చేయాలంటే ఒకటే, మనము సజీవ యాగముగా మన శరీరములను సమర్పించాలి. That is the only thing that God is expecting from our life. ఎలాగైతే ఆ జేసీబీ డ్రైవర్ దగ్గరికి వచ్చి, "అయ్యా, అయ్యా, ఈరోజు నేను బ్రతుకుతున్నావంటే నువ్వు నాకు పెట్టిన భిక్ష, నా జీవితం అంతా నీకే." ఈరోజు మనం చేయాల్సింది కూడా అదే. God is expecting only one thing from our life. అదేంటంటే మనము ఆయన కొరకు బ్రతకాలి. మనం ఒక చిన్న పాట పాడుకొని మనము ముగించుకుందాం. సో అందరు కూడా ఒకసారి, అందరం కూడా కళ్ళు మూసుకున్నట్టయితే మనం ప్రార్థన చేసుకుందాం. సో అందరం కూడా కళ్ళు మూసుకున్నట్టయితే ప్రార్థన చేసుకుందాం. మనం ఇంతవరకు దేవుని వాక్యాన్ని విన్నాం. మనం ఇంతవరకు దేవుని వాక్యాన్ని విన్నాం.